అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే సంక్రాంతి కానుకగా డబ్బులు వేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతులకు రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రైతులకు మరొకసారి సంక్రాంతి కానుకగానే ఈ రెండు పథకాల డబ్బులను అయితే నేరుగా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుంది. ఇందులో మొట్టమొదటి పథకం చూసుకుంటే rythu bharosa అనమాట. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa అనే పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా రెండు విడతల్లో మొదటి విడతలో ఐదు వేల ఐదు వందలు, రెండో విడతలో రెండు వేలు, మొత్తం ఏడు వేల ఐదు వందలను రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద rythu bharosa పథకానికి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే రైతులకైతే జమ చేస్తూ వస్తుంది. ఇక గతంలో చాలామంది రైతులకైతే rythu bharosa పథకం కింద డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా మనకు మరొకసారి పెండింగ్ డబ్బులు అయితే rythu bharosa కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు సంక్రాంతి కానుకగా జమ అవుతున్నాయండి. ఇక రైతులకు మరొక పథకం ఏంటంటే మిచాంగ్ తుఫాను ప్రభావంతో అలాగే ఏపీలో వర్షాభావ పరిస్థితుల వలన ఈ మనకు పంటలు అయితే చాలామంది నష్టపోవడం జరిగింది. వారికి ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రైతులకు మరొకసారి rythu bharosa మరియు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలిపారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.